వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
చిలకలూరిపేటకి 161 కోట్ల రూపాయలతో అమృత పథకాన్ని తీసుకొచ్చారు. త్వరలోనే చిలకలూరిపేట వాసులు ఆ యొక్క అమృత ఫలాలను అందుకోబోతున్నారు.
పూర్తయిన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కష్టం, ఒక సంవత్సరంలో సాధించినటువంటి కష్టాల్లో ఉన్న రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని కష్టాల్లో కూడా పేద ప్రజల కోసం ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు, పేదల కోసం ఈ ప్రభుత్వం సంవత్సర కాలంలో ఏ విధంగా అమలు చేశారు. తల్లికి వందనం 15,000 రూపాయలు 13,000 ఖాతాలో వేసి 2,000 రూపాయలు మేనేజ్మెంట్ కోసం, పాఠశాలల అభివృద్ధి కోసం ఏ విధంగా కేటాయించారు. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు ఈ విధంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటిది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలోనే పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. సంవత్సరానికి 35,000 కోట్ల రూపాయలు ఓన్లీ పెన్షన్కు మాత్రమే ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది దేశంలో ఎక్కడా లేనటువంటిది. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఆగస్టు నుంచి బస్సు ఫ్రీ అమలు చేయబోతూ ఉన్నాం. డిఎస్సి 16,347 ఉద్యోగాలు యువతకు కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు సంక్షేమానికి కూడా వారం 10 రోజుల్లో వారి ఖాతాల్లో 20,000 రూపాయలు దశల వారీగా వేయటం జరుగుతూ ఉంది. ఆ విధంగా అనేక పథకాలు, అన్న క్యాంటీన్ పునరుద్ధరించడం జరిగింది, ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని చంద్రబాబు గారి నాయకత్వంలో చేయటం జరిగింది. గత ప్రభుత్వం విధ్వంసం చేసిన, ఆర్థికంగా విధ్వంసం చేసిన, పేద ప్రజల కోసం ఉన్న వనరులతోటి ఏ విధంగా పరిపాలన అందించారు, గుండె మీద చేసుకొని నిద్రపోయేటువంటి పరిస్థితుల్ని ఏ విధంగా తీసుకొచ్చారు.